నందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీకు వందనాలు మరియు శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు ప్రేమించి మన యాత్రా జీవితంలో మరొక దినాన్ని కలిగి ఉండటానికి ప్రభు కృప చూపిస్తూ వచ్చారు. మరి గడిచిన దినాలలో ఒకటవ సమూయేలు గ్రంథ ధ్యానంలో ప్రభు సహాయం చేస్తూ వచ్చారు. ఈ దిన ధ్యాన నిమిత్తమై ఒకటవ సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ప్రియులారా, ఒకటవ సమూయేలు గ్రంథం మనం మొదటి నుంచి చూసుకుంటూ వస్తున్నప్పుడు సౌలుని దేవుడు ఏర్పాటు చేసుకోవటం మాత్రమే కాదు కానీ ఇజ్రాయేలీలకి తొలి రాజుగా సౌలును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అయితే దేవుని యొక్క చిత్తానికి లోబడనందున సౌలు మీద నుండి దేవుని యొక్క ఉన్నతమైన ఆత్మ వెడలిపోయినట్లుగా, ఆ తర్వాత సౌలు అనేక సార్లు దురాత్మ చేత పట్టబడిన వాడే ఉన్నట్లుగా కూడా మనం గడిచిన దినాల్లో ధ్యానం చేసుకున్నాం. ఈ దిన ధ్యానంలో పదహారవ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఇలా కూడా రాయబడి ఉంది. అంతటి యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలము దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడైన యెషయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, అతని కుమారులో ఒకరిని నేను రాజుగా నియమించుదును. ప్రియులారా, చాలా ప్రాముఖ్యమైన మాటని మనం చూస్తున్నాం. దేవుడే స్పష్టంగా సూటిగా సమూయేలుతో మాట్లాడుతున్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. దేవుడు తన యొక్క మనసును తిప్పుకుంటున్నప్పుడు, దేవుని యొక్క ఉద్దేశాన్ని కాదని బయటకు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఎంత దుర్గతికి పాలవుతాడు అనేది సౌలు జీవితం అనేది ప్రస్ఫుటపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం అక్కడ. అందుకే ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన, దేవుని చేత విసర్జించబడినటువంటి వాడు సౌలు. నిజంగా దేవుని యొక్క ఎన్నిక ఉన్నతమైనది. దేవుని యొక్క ఎన్నికలో ఉండుట మనకి ఎంతో ఆశీర్వాదకరం. అలాంటి ఎన్నిక కలిగిన దేవుని యొక్క దృష్టి నుండి మనం వెడలిపోవడం కూడా అత్యంత శోచనీయమైనటువంటి విషయమని మనం గ్రహించబద్దులమైంచున్నాం. ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు సౌలు తొలగిపోయినప్పుడు సమూయేలు మరలా ఆ యొక్క సౌలు నిమిత్తమై దుఃఖిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని మనసును ఎరిగినటువంటి వాడిగా సమూయేలు ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని యొక్క ఏర్పాటును బట్టి దేవుని యొక్క ఆ ఎన్నుకునే విధానం అనేది దాని విషయంలో లక్ష్యము కలిగినటువంటి సమూయేలు తొలగిపోయిన సౌలును బట్టి కొంత బాధపడినట్లుగా. నిజమే, సంఘాలలో పెద్దలకు విధేయత చూపించినప్పుడు పెద్దలకి కలిగే దుఃఖం అంతా ఇంత కాదు. సంఘం లోబడకుండా, లేదు దైవజనుడికి లోబడకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ వాక్య వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఆ పెద్దలకు దుఃఖం వస్తుందని హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదిహేడవ వచనంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. అంటే లోబడుట, విధేయత చూపించుట దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు అని గుర్తెరగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. వెంటనే మరలా దేవుడు సమూయేలును ఆ ఆయత్తపరుస్తున్నట్టుగా కూడా చూస్తున్నాం. అక్కడ ఏమని ఉందంటే, సౌలు యొక్క దుష్టత్వం ఎంత మితిమీరిన కార్యాలు చేయడానికైనా ఆ సిద్ధంగా తాను ఉన్నాడని తెలియజేస్తూ సమూయేలు ఆత్మలో గ్రహించిన వాడే సౌలు యొక్క దురాగతం తనకి ప్రాణహాని కూడా కలిగిస్తుంది అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఈ లోకంలో కూడా పదవుల కోసం, అధికారాల కోసం, లేకపోతే ఇంకా ఉన్నతమైనటువంటి స్థితుల కోసం ఎదుటివానికి హాని చేసేటటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈ రోజుల్లోనే కాదు, ఆ రోజుల్లో కూడా సమూయేలు ఆత్మ ద్వారా గ్రహించినటువంటి వాడే ఆ యొక్క రాజ్యాన్ని పోగొట్టుకుంటున్న సౌలు ఎంతకైనా తెగించగలడు అని గ్రహించిన సమూయేలు అటుగా వెళ్ళడానికి కూడా ఇష్టపడలేదు అని మనం ఇక్కడ చూడగలుగుతా ఉన్నాం. అయితే దేవుడు మార్గాన్ని సరళం చేసే దేవుడు, ప్రతి పరిస్థితిని చక్కబెట్టేటటువంటి దేవుడు. యెహోవాకు అసాధ్యమైంది ఏదీ లేదు అనే సత్యాన్ని ఆ సమూయేలు విస్మరించిన వాడిగా చూస్తున్నాం. మూడవ వచనంలో ప్రాముఖ్యమైన మాట, ఆ రోజుల్లో ఒక ఉన్నతమైనటువంటి ఆ వ్యక్తి ప్రదేశాన్ని, ఇతరుల ప్రదేశాన్ని సందర్శించినప్పుడు వారు అతన్ని ఎదుర్కొని మొదటగా అతను సమాధానంతో వస్తున్నాడా లేదా ఏదైనా సమస్యతో వస్తున్నాడా అని తెలుసుకోవడం అక్కడ చాలా చాలా ఆనవాయితీగా ఉంటుంది. అందుకే ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు బైబిల్లో కూడా కొంతమంది సమాధానంతో రావాలని కోరుకుంటున్నటువంటి వారుగా చాలామంది అపేక్షించిన వారుగా మనం చూడవచ్చు. వారు ఎక్కడెక్కడ ఉన్నారని మనం చూస్తూ ఉన్నప్పుడు నాలుగవ వచనం అంటే సమూయేలు వస్తూ ఉన్నప్పుడు వారు కొంత భయం కలిగిన వారుగా ఉన్నారు. కారణం ఏమిటంటే ఆయన ప్రవక్త, ప్రవక్త సమాధానంతో వస్తే వారి ప్రాంతానికే అది ఆశీర్వాదం. ఒకవేళ సమాధానంతో కాక ఏదైనా ఉగ్రతను బట్టి ఆయన ఆ ప్రాంతానికి వస్తే అది వారికి ఆశీర్వాదం కాదు అని నమ్మేటటువంటి స్థితిలో వారు ఉన్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. అందుకే అందుకు సమూయేలు ఏమని చెప్తున్నాడంటే సమాధానముగానే వచ్చితిని అని చెప్తా ఉన్నాడు. ఒకప్పుడు దావీదు కూడా కొందరు వచ్చినప్పుడు దావీదు వారిని ఎదుర్కొని వెళ్ళి సమాధానమా అని వారిని అడిగినప్పుడు ఆ వారు కూడా సమాధానం కొరకే మేము వచ్చాము అని చెప్పడం కూడా మనం గ్రహించగలం. అందుకే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆత్మ ఫలములో సమాధానమును గురించి కూడా అక్కడ రాయబడి ఉంది. కారణం ఏమిటి అని అని చూస్తున్నప్పుడు సమాన సమాధానాత్మను కలిగి ఉండుట, సమాధాన పడుట అనేది క్రైస్తవ జీవితంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఆత్మ ఫలములో సమాధానానికి ప్రాధాన్యత ఉంది. అందుకనే సమూయేలుని ఎదుర్కొంటున్నప్పుడు వారు అక్కడున్న వారు సమాధానంతో వచ్చుచున్నావా అని అడగడానికి వారు ఆసక్తి చూపించినట్లుగా మనం చూస్తున్నాం. పిల్లలు, అలాగా ఆరవ వచనంలో వారు వచ్చినప్పుడు అతడు ఏలియాబును చూచి నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టుకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. చాలా ప్రాముఖ్యమైన మాట. మానవ సంబంధమైన ఏ ఆకృతిని దేవుడు లక్షించడు. మానవుని యొక్క ఆ ఏ పైరూపము కూడా ఆయన దృష్టించని దేవునిగా ఉంటున్నాడు. అనగా మానవుని యొక్క తలాంతుల మీద ఆయన తన దైవికమైన కార్యాలని కొనసాగించాలని దేవుడు ఎప్పుడు అనుకోడు అనే సత్యాన్ని మనం గమనించాలి. చేపలు పట్టే పేతుర్ని దేవుడు మనుషులను పట్టు జాలరిగా చేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, సీమోను ఆ యొక్క కెఫా అనగా రాయి, ఆ యొక్క బండ మీద తన సంఘాన్ని కడతానని దేవుడు ముందుగా ఆ యొక్క సంఘ స్థాపన నిమిత్తమైన ప్రవచనాన్ని కూడా చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అంటే దేవుని యొక్క పనికి ఎన్నిక కలిగిన వారు, విద్యార్హత కలిగిన వారు, ఆధిక్యతలు కలిగిన వారు, తలాంతులు కలిగిన వారని కాదు, కానీ ఎవరు దేవునికి లోబడతారో, ఎవరు దేవునికి అప్పగించుకుంటారో, ఎవరు దేవుని పనికి అందుబాటులో ఉంటారో వారిని దేవుడు అద్భుతంగా వాడుకునే దేవుడు. సమూయేలు ఆ ఉన్నటువంటి యెషయి కుమారులు ఎలియాబును చూసి అతని యొక్క ఎత్తుని, అతని యొక్క ఆ ఉన్న పరిస్థితి అంతా భౌతికమైన స్వారూప్యాన్ని చూసి సమూయేలు ఇలా అంచనా వేశాడు. ఎలాగుననగా దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడు ఈ వ్యక్తే అని తన హృదయంలో తాను అనుకున్నాడు ప్రియులారా. కానీ అక్కడ ఒక అద్భుతమైన మాట దేవుడు చెప్పడానికి ఇష్టపడ్డాడు. అదేమిటి అనగా, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టుకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. మానవ తలాంతుల మీద దేవుని కార్యం ఆధారపడదు. మానవ సంబంధమైన ఆధిక్యతలతో దేవుడు ఘనత వహించాలని ఆయన కోరుకోడు అనే సత్యాన్ని మనం గమనించబద్ధులమై ఉంటున్నాం. మన మన కొలతలు, మన యొక్క విధి విధానాలు వేరుగా ఉంటాయి, కానీ దేవుని ఆలోచనలు ఎంతో సరళీకృత విధానాన్ని కలిగి ఉంటాయి. అవి తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఎనిమిదవ వచనంలో యెషయి అబినాదాబును పిలిచి సమూయేలు ఎదుటికి అతను రప్పింపగా అతడు యెహోవా ఇతన్ని కోరుకొనలేదనెను. అప్పుడు యెషయి షమ్మాను పిలువగా అతడు యెహోవా ఇతన్ని కోరుకొనలేదనెను. ఇలాగున వస్తున్న సహోదరులందరినీ, యెషయా కుమారులందరినీ కూడా పేరు పేరున పిలుస్తూ వచ్చినప్పుడు వారెవరి మీద కూడా దేవుని కృప, దేవుని యొక్క ఆ కనికరం వారి మీద, అంటే వారిని రాజుగా చేసే విషయంలో దేవుని చిత్తం వారి మీద లేదు అనే సత్యాన్ని ఆ సమూయేలు గ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకు పదకొండవ వచనంలో నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెషయాను అడుగగా అతడు ఇంకను కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. ప్రియులారా, కడసారి వాడు, గొర్రెలు కాయవాడు, రెండు ప్రాముఖ్యమైన మాటలు. కడసారి వాడు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారికి దావీదుకి కలిగిన సారూప్యత గురించి మనం మాట్లాడుకోవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఇక్కడ గమనిస్తూ ఉంటే రెండు ప్రాముఖ్యమైన మాటలు అతని గురించి రాయబడ్డాయి. కడసారి వాడు అనగా అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి కూడా కడపటి ఆదాము అని చెప్పబడింది. ఇదిగో మొదటి ఆదాము అవిధేయత వలన పాపాన్ని సమకూర్చిపోతే, కడపటి ఆదాము బలి అంటే తనను తాను అర్పించుకొనుట ద్వారా సర్వ మానవాళి యొక్క పాప పరిహారార్థ బలిగా ఆకాశమునకు భూమికి మధ్యగా వేలాడదీయబడి తన రక్తమును చిందించుట ద్వారా ఆయన బలి పశువుగా అర్పించబడుట ద్వారా ఆయన మన ఆ పాపములను పరిహరించిన దేవునిగా ఉంటున్నాడు. అనగా ఇక్కడ దావీదు ఎలాగున కడసారి వాడున్నాడు అంటే చివరి వాడిగా చెప్పబడుతున్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కడపటి ఆదాముగా చెప్పబడుతా ఉన్నారు. అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడు. ఈ కడపటి వాడు, చివరి వాడు, చిన్నవాడు, యెషయా కుమారులో ఎన్నిక లేనట్లుగా చెప్పబడిన వాడు చేసే పని ఏమిటని చూస్తున్నప్పుడు గొర్రెలు కాయుచున్నాడు. దావీదు గొర్రెలు కాయుచున్నాడు. కానీ యేసుక్రీస్తు వారు గొర్రెలకు మంచి కాపరి అని చెప్పబడింది. ప్రియులారా, దావీదు గొర్రెలు కాస్తూ ఉన్నాడు, యేసుక్రీస్తు వారు గొర్రెలకు మంచి కాపరి. ఎంత కాపరి అంటే తన ప్రాణము పెట్టునంతగా వాటిని కాచేటటువంటి కాపరి. ప్రియులారా, అందుకే దావీదుకి యేసుక్రీస్తు వారికి మధ్య కలిగిన ఆ సారూప్యతని మనం చాలా స్పష్టంగా గమనించగలం. అంత మాత్రమే కాదు, వారి యొక్క స్థితిగతుల విషయాలలో కూడా చూస్తున్నప్పుడు ఆ వచ్చినటువంటి వంశావళిని బట్టి చూస్తా ఉన్నప్పుడు కూడా యూదా గోత్రంలో ప్రశస్తమైన యూదా గోత్రము నుండి వారు పిలువబడినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అందుకే దేవుడు దావీదుని ఏర్పాటు చేసుకోవడంలో కలిగిన ఉన్నతమైన ఉద్దేశం ఏంటంటే తన హృదయానుసారుడైన వానిగా దావీదు కనిపిస్తున్నాడు. తన హృదయం నుండి తొలగిపోయిన వాడుగా సౌలు కనిపిస్తున్నాడు. హృదయం నుండి తొలగిపోయిన వాడిగా సౌలు కనిపిస్తున్నాడు. హృదయానుసారుడు అనగా దేవుని యొక్క హృదయాన్ని అర్థం చేసుకొని ముందుకు పోయిన వాడిగా దావీదు కనిపిస్తున్నాడు. ఇది ఇక్కడ మనము ఆ మాటలు కూడా చూడగలుగుతాం. ఎక్కడ పన్నెండవ వచనంలో అతడు వాణ్ణి పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వాణ్ణి అభిషేకించమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను. అభిషేకం.
ఈ అభిషేకం అనే మాట కూడా యేసుక్రీస్తు వారిని మన సూచనగా మనకి కనిపిస్తూ ఉంది. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, అనగా ప్రత్యేకించి మన నిమిత్తమై మన పాపములను పరిహరింప చేయటం కొరకు అభిషేకించబడి ఈ లోకానికి వచ్చిన మన మంచి దేవుడిగా కనిపిస్తున్నాడు. ఇక్కడ కూడా దావీదు దేవుని చేత, ప్రవక్త చేత అభిషేకించబడిన వానిగా ఉన్నాడు. నాటి నుండి దేవుని ఆత్మ దావీదు మీదకి బలంగా వచ్చినట్లుగా చూస్తున్నాం. పాత నిబంధన గ్రంథములో అయితే దేవుని ఆత్మ వచ్చి వెళ్ళినట్లుగా చాలాసార్లు రాయబడి ఉంది. కానీ క్రొత్త నిబంధన గ్రంథం ప్రకారం పరిశుద్ధాత్మ మనలోనే ఉంటాడు, మనలో వసిస్తాడు, మనము తొలగిపోయినప్పుడు కూడా మనల్ని బలపరుస్తూ ఉంటాడు. మన పాపములను ఒప్పింప చేసే పనిని పరిశుద్ధాత్మ దేవుడు కలిగి ఉంటాడు. అంటే ఒకసారి దేవుణ్ణి ఆత్మని మన హృదయంలోనికి ఆహ్వానించిన తర్వాత ఆయన వెడలిపోడు, కానీ వాటి విషయంలో ఆయన పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడేవానిగా ఉంటాడు. తొలగిపోయినప్పుడు మన ఆత్మ సంబంధమైన కార్యాలను విడిచి శరీర సంబంధమైన కార్యాల ఎడల శ్రద్ధ కలిగిన వారమై దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా పాపభూయిష్టమైన బ్రతుకులో మనం కొనసాగుతున్నప్పుడు మనలో ఉన్న ఆత్మ దుఃఖపడేవానిగా ఉంటున్నాడు. ఇక్కడైతే దేవుని ఆత్మ పాత నిబంధన గ్రంథములో భక్తుల మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు వారు చాలా బలపరచబడినట్లుగా కనిపిస్తుంది. కానీ వాస్తవంగా పరిశుద్ధాత్మతో నింపబడిన ప్రతి క్రైస్తవుడు అద్భుతమైన వాడు. దేవుని ఆత్మ చేత నింపబడిన ప్రతి క్రైస్తవుడు బలము కలిగిన వాడు, శూర కార్యాలు చేయగలిగిన వాడు, ఆయన నామంలో అద్భుతాలు ఆశ్చర్యాలు చేయగలిగిన వారు దేవుని ఆత్మ చేత నింపబడిన వారు. ఈ నింపుదల, ఈ యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు మనం ఎప్పటికీ ఆ కొనసాగించుకోవలసిన వారముగా మనం ఉంటున్నామనే సత్యాన్ని మనం గమనించాలి. ప్రియులారా, అలాగ చూసుకుంటూ పోతే పద్నాలుగవ వచనంలో చాలా ప్రాముఖ్యమైన మాట, యెహోవా ఆత్మ సౌలును విడిచిపెట్టుట. రెండవది, యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరపింపగా. ఇక్కడ ఇక్కడ ఈ మనము తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటని చూసినప్పుడు, దేవుని మీద తిరుగుబాటు చేసినప్పుడు ఆ వారికి శిక్ష కలుగుటకై కొన్నిసార్లు దురాత్మను పంపించడానికి కూడా దేవుడు పర్మిషన్ ఇచ్చిన వానిగా మనం చూస్తూ ఉన్నాం. ఫరో హృదయము మరి కఠినమైనప్పుడు కూడా, ఏడు సార్లు అతను తన హృదయాన్ని కఠినపరుచుకున్నప్పుడు కూడా దేవుడు చివరిలో అతని హృదయాన్ని కాఠిన్యతతో నింపినట్లుగా మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు కూడా తిరుగుబాటు చేసినప్పుడు వారి హృదయ కాఠిన్యతకి అప్పగింపబడిరి అని రాయబడింది. అంటే కొన్నిసార్లు వారికి శిక్ష రావడం నిమిత్తమై దేవుడే వారిని ఆ కాఠిన్యతకు, ఆ దురాత్మకు వారిని అప్పగించి శిక్షించి సరిచేసి బాగు చేసే దేవుడిగా ఉంటాడు అనే సత్యాన్ని మనం గమనించబద్ధులమై ఉంటున్నాం. ప్రియులారా, దేవుని ఆత్మ పోగొట్టుకోవడం మాత్రమే కాదు, కానీ సౌలు యొక్క అవిధేయతకు కలిగిన శిక్ష రావలసి ఉండగా దేవుని నుండి దురాత్మ వచ్చినట్లుగా మేము చూస్తున్నాం. పదిహేనవ వచనం, సౌలు దురాత్మలకి నిలయంగా మారిపోయాడు. దురాత్మ పట్టేవాడిగా, అంటే దెయ్యాలు పట్టిన వాడిగా మనల్ని చూస్తూ ఉన్నా. గెరాసేనుల దేశంలో కూడా దయ్యములు పట్టిన వాడు ఒకడు ఉన్నాడు. ఆ దయ్యములు పట్టిన వాని కొరకు దేవుడు అద్దరికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు వెళ్ళటం మాత్రమే కాదు కానీ తనను తాను పాడు చేసుకుంటూ, సమాజాన్ని పాడు చేసుకుంటూ, శరీరాన్ని పాడు చేసుకుంటూ, సంఖ్యలను తుతురీలుగా చేసుకొని సమాధుల్లో వాసం చేసే వాడి యొక్క ఆ బ్రతుకుని సర్వోన్నతుడైన సర్వశ్రేష్ఠుడైన యేసుక్రీస్తు వారు వెళ్ళి వారిని స్వస్థపరిచినప్పుడు వాడు ఎంతో చక్కగా ఆయన ప్రక్కన కూర్చున్నట్లుగా, మా వాడు వస్త్రాలు వేసుకొని చక్కగా దేవుని సర్వోన్నతుడైన దేవుని కుమారుని పక్కన కూర్చున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇదిగో ఇప్పుడైతే సితారా వాయించడం, దురాత్మల్ని పారద్రోలటం కొరకు ఒక వ్యక్తి కావలసి ఉన్నది. కానీ ఈనాడు సర్వమానవాళిని పట్టి పీడిస్తున్న దురాత్మలను తొలగించడానికి యేసు నామం అది శక్తి కలిగిన నామం, అది పవిత్రమైన నామం, అది శాశ్వతమైన నామం. ఆ నామములో ఏ దయ్యాన్నైనా, ఏ ఏ దుష్ట శక్తినైనా, దురాత్మనైనా పారద్రోలగలిగిన నామం యేసు నామం. ప్రియులారా, అక్కడైతే ఒక వ్యక్తి కావాలి, ఒక వాయిద్యం కావాలి. ఆ వాయిద్యం ద్వారా వచ్చిన వాయించిన సంగీతం ద్వారా దురాత్మ వెడలినట్టుగా చూస్తున్నాం. కానీ ఇక్కడ మన జీవితాల్ని దురాత్మల బారి నుండి, లేదు మానవ సంబంధమైనటువంటి ఆ హద్దుబాటులో ఉన్న ఆ పరిస్థితుల నుండి విడిపించడానికి మనకి యేసుక్రీస్తు వారు చాలిన దేవుడు. ఆయన మనకు చాలిన దేవుడు, మనకి అనుగ్రహించబడిన దేవునిగా ఆయన ఉంచినాడు. అలాగనే ముందుకు పోయిన ఎడల పద్దెనిమిదవ వచనంలో చాలా ప్రాముఖ్యమైన మాట, ఆ చెప్పబడిన అంశాలన్నీ కూడా, అంటే అతనుకున్న టాలెంట్స్ అన్నీ కూడా అతను భౌతికంగా కలిగిన స్థితిని తెలియజేస్తున్నాయి. దావీదు భౌతికంగా ఎంత సామర్థ్యం కలిగిన వాడు అని ఎవరైనా ప్రశ్నిస్తే దావీదు యొక్క టాలెంట్స్ ఏమున్నాయి చూస్తున్నప్పుడు అతడు చమత్కారంగా వాయించగలడు, అంటే మంచి విద్వాంసుడు అని మనం చూడాలి. రెండవది, అతడు బహుశూరుడు, అంటే అతను యొక్క శూరకార్యాలు చేసినట్లుగా చూస్తాం. యుద్ధశాలి అంటే యుద్ధం చేయటంలో నైపుణ్యం కలిగిన వాడు. మాట నేర్పరి అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కలిగిన వాడు. రూపసి అంటే మంచి అందగాడు. ఇవన్నీ కూడా బాహ్య సంబంధమైన మనుషులకు నచ్చే, మనుషులు ఎంచుకునే లక్షణాలు. ప్రియులారా, ఈ ఇతడు ఎవరో కానీ దావీదుని ఇంట్రడ్యూస్ చేస్తూ భౌతిక సంబంధమైన విషయాలు మాత్రమే కాదు కానీ ఆత్మ సంబంధమైన విషయం గురించి మాట్లాడుతున్నాడు. ఏమనుంది అక్కడ? యెహోవా వానికి తోడై ఉన్నాడు. ఎలా తెలుసండి ఇతనికి? దావీదు దేవుని ఆత్మచేత నింపబడ్డాడని ఒక సామాన్యుడు ఎలా తెలుసుకున్నాడు? ఎస్, దేవుని ఆత్మతో నింపబడిన వారికి ప్రత్యేకంగా మేము దేవుని ఆత్మతో నింపబడ్డామని పోస్టర్లు ఏమి వేయించాల్సిన అవసరం లేదు. ఏ పెద్ద పెద్ద మేము ఉజ్జీవ ప్రసంగికులు లేకపోతే పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారిని భౌతికపరమైన హడావుడేమీ చేయాల్సిన అవసరం లేదు. వారి ముఖం చూస్తే అర్థమైపోతుంది వారిలో ఉన్న దేవుని ఆత్మ, వారి క్రియలు చూస్తే అర్థమైపోతుంది వారిని వారిని నడిపిస్తున్న దేవుని యొక్క ఆత్మ. ప్రియులారా, దేవుని ఆత్మ మన మీద పనిచేస్తుందని చిత్ర విచిత్ర ఆ పోకడలు చేయాల్సిన లేదు, వాటిని పాటించాల్సిన పరిస్థితి లేదు. ఎందుకనగా దేవుని ఆత్మ చేత నింపబడిన వాని యొక్క స్థితి ఆ ఈ లోకం గుర్తెరుగుతుంది. ఒకడు గుర్తెరిగాడు దావీదు మీద, దావీదు యుద్ధశాలి, మాట నేర్పరితనం కలిగిన వాడు, రూపసి ఇన్ని చెప్పుకుంటూ అంటున్నాడు యెహోవా ఆత్మను కలిగిన వాడు అనగా ఆత్మానుసారుడైన వాడు ఈ లోకానికి అద్దంలాగా కనిపిస్తాడు. వాని గురించి ఎవరు ఎవరు తాకీదులు వేయాల్సిన అవసరం లేదు, ఎవరు అతని గురించి ప్రత్యేకంగా పోస్టర్లు బ్యానర్లు వేయాల్సిన అవసరం లేదు. దేవుని ఆత్మచేత నింపబడిన వాని కళ్ళలో దేవుని యొక్క దయ కనిపిస్తుంది. దేవుని ఆత్మచేత నింపబడిన వాడి నోటి మాటలు చాలా దయార్థ హృదయంతో నింపబడిన మాటలుగా కనిపిస్తాయి. దేవుని ఆత్మచేత నింపబడిన వాని యొక్క విధానం, వాక్య బోధ అది దేవుడే సంబోధిస్తున్నట్లుగా ఉంటుంది. హడావుడి ఆ ఆడంబరాలతో ఉండదు అని మనం గుర్తెరగాలి. ప్రియులారా, ఇక్కడ చూస్తూ ఉంటే పంతొమ్మిది, యెషయి మర్యాద కలిగిన వాడు. ఎంత మర్యాద కలిగిన వాడు అని అంటే ఒక ఉన్నతమైన వ్యక్తిని కలిసేటప్పుడు అతనిని గౌరవిస్తూ అతన్ని సన్మానిస్తూ ఎలాగున తమ యొక్క రాజు కనికరాన్ని తాము పొందాలో తెలిసిన మర్యాదస్తుడు యెషయి. ప్రియులారా, చాలాసార్లు మందిరానికి వస్తూ ఉన్నప్పుడు సర్వోన్నతులైన దేవుని మందిరానికి వెళుతున్న మనం ఎంత సిద్ధపాటు కలిగి ఉండి ఏ ఏ లక్షణాలతో మందిరానికి పోవాలి అనే ఆలోచనాత్మకమైన వివరణ చాలామంది లేకుండా, సరైన సిద్ధపాటు లేకుండా ఎలాగ పడితే అలాగ వెళ్ళిపోయి మందిరంలో కొనసాగాలని ప్రయత్నం చేస్తారు. అలాగునక మందిరానికి పోవునప్పుడు మనకు సిద్ధపాటు అవసరం. మన శరీర సిద్ధపాటు, మన ఆత్మీయ సిద్ధపాటు, మన కుటుంబ సిద్ధపాటు, అన్ని విషయాల్లో సిద్ధపాటు కలిగి ఎటువంటి వేర్పాటు ఇది లేకుండా మనం దేవుని సన్నిధిలో గడపవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఇక్కడ యెషయి తన కుమారుణ్ణి సౌలు రాజు దగ్గరకు పంపిస్తున్నప్పుడు అన్ని రకాల సిద్ధపాట్లు చేసి పంపిస్తున్నాడు. ఇరవై ఒకటో వచనం, దేవుడు నిన్ను నన్ను ఇష్టపడ్డాడు, నిన్ను నన్ను కన్నాడు, నిన్ను నన్ను కొన్నాడు, నిన్ను నన్ను వాడుకుంటున్నాడు. ఆ దేవదూతలకు సైతం అప్పగింపబడని మహిమోన్నతమైన పరిచర్య మట్టి మనుషుల భుజాన పెట్టాడు. మనం గొప్పవారమని కాదు, గొప్ప తలాంతులు కలిగిన వారమని కాదు, గొప్ప ప్రార్థనా పరులమని కాదు, విశ్వాసంలో మనల్ని మించిన వాళ్ళు లేరు అని కాదు, కానీ కేవలం తన కృపా మహదైశ్వర్యము చేత. అందుకే పౌలంటాడు, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలను. నన్ను బలపరిచే దేవుడున్నాడు. ఎస్ ప్రియులరా, మనల్ని బలపరిచే దేవుని బట్టే ఈనాడు స్వస్థతలు జరుగుతున్నాయన్న, మనల్ని బలపరిచే దేవుణ్ణి బట్టే ఈనాడు మన దగ్గరకు వచ్చేవారు దీవించబడుతున్నారు అన్న, మనల్ని బలపరిచే దేవుణ్ణి బట్టే ఈనాడు అనేకులు ఆత్మ సంబంధమైన రక్షణను అనుభవిస్తున్నారు అన్న. ప్రియులరా, నన్ను బలపరచువాడు అనకుండా నేను బలపరిచిన వాడు అంటే దేవుని మహిమను మనం దొంగిలించిన వారమే. అంటే దేవుని కన్నా దేవుని కన్నా ఎక్కువగా ఎంచుకోవడం, దేవుని కన్నా ఎక్కువ స్థితిని కోరుకోవడం అది సాతానుడి పని.
సభా పర్వతం నుండి తోసివేయబడిన వాని గతి ఏమవుతుందో దేవుని మహిమను దొంగిలించిన వాడి పరిస్థితి కూడా అలాగునే అవుతుంది. ఇరవై మూడవ వచనంలో ఒక ఉన్నతమైన దైవజనుడు దేవుని ఆత్మ చేత నింపబడిన వాడు ఎక్కడ ఉంటాడో అక్కడ ఆనందం ఉంటుంది. దేవుని ఆత్మచేత నింపబడిన వాని యొక్క సన్నిధి ఆ ప్రాంతం అంతా విస్తరిస్తుంది. ఆ ప్రాంతము వారు, ఆ ప్రదేశం వారికి కూడా సంపూర్ణ రక్షణానందాన్ని కలిగి ఉంటారు. ఒక్క దావీదును బట్టి సౌలు, సౌలుకున్న రాజ్యము కూడా ఎంతో ఉన్నతంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం వెళ్ళే ప్ర పరిస్థితి, మనం ఎక్కడుంటే అక్కడ దైవికమైన సన్నిధి కాంతిని పొందుకునే వారంగా మనం ఉండాలి అనే సత్యాన్ని మనం గమనించాలి. పదిహేడవ అధ్యాయంలో మరలా ఫి ఫిలిస్తీన్లతో ఆ యుద్ధ పరిస్థితిని మనం గమనించగలుగుతున్నాం. ఈ ఫిలిస్తీన్ల గురించి యెహోషువ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఎలాగును ఉందంటే ఇజ్రాయేలుకి దేవుడు ఆజ్ఞ ఇచ్చినాడు. ఎలాగుననగా ఫిలిస్తీన్లలో ఎవరిని నిర్మూలించకుండా వదలవద్దు అని చాలా చోట్ల దేవుడు స్పష్టంగా వారికి చెప్పినప్పుడు వీరు మరలా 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 తిరిగి మనం యెహోషువ గ్రంథం పదమూడవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగో వచనం చూసినా, అలాగుననే యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనం చూసిన ఫిలిస్తీన్ల విషయంలో దేవుని చిత్తం ఏంటో చాలా స్పష్టంగా చెప్పబడింది. అంటే ఫిలిస్తీన్ని సంపూర్ణంగా నిర్మూలించడం ద్వారా మాత్రమే ఇజ్రాయేలీలకి శాంతి సమాధానాలు దొరుకుతాయి అని చెప్పబడ్డాయి. ఆశ్చర్యం ఏమిటనంటే దేవుడు చెప్పిన సంగతులను నెరవేర్చేటటువంటి విషయంలో శేషభాగాన్ని వదులుకుంటూ వచ్చారు ఇజ్రాయేలీలు. ఆ మిగిలిన శేషభాగం బలపడుతుంది, వారు వారు బలమైన సైన్యంగా తయారవుతున్నారు. వారు మరలా తిరిగి ఎవరి చేత వదిలిపెట్టబడి క్షమాభిక్ష పొంది పారిపోయే ఆ వదిలిపెట్టబడ్డారో మరలా వారి మీదకి ఆ తిరుగుబాటు చేసే స్థాయికి ఫిలిస్తీన్లు ఎదుగుతున్నారు. ఈ ఫిలిస్తీన్లు దేనికి సాదృశ్యం అనగా మన శరీర కార్యాలకి సాదృశ్యం అని గమనించవలసిన వారంగా ఉంటున్నాం. శరీర కార్యాలు చాలా స్పష్టంగా అవి ఆల్రెడీ చెప్పబడి ఉన్నాయి. అయితే శరీర కార్యాలని ఆత్మతో వాటిని కంప్లీట్గా నిర్మూలించకపోతే మనము చాలా నష్టపోతామనే సత్యాన్ని మనం గమనించాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు నుండి తొమ్మిదవ వచనం వరకు చూస్తే మన శరీర ఇచ్చలను సంపూర్ణంగా నిర్మూలించవలెను అని చెప్పబడతా ఉంది. అనగా మన శరీర ఇచ్చలను నిర్మూలించకపోతే వాటి వలన మనకి హాని కలుగుతుంది అనే సత్యాన్ని గమనించాలి. అలాగనే పిల్లల శరీర కార్యములను ఆత్మచేత ఆ యొక్క నిర్మూలించే స్థితి చేయకపోతే మరలా మరలా ఈ ఫిలిస్తీన్లు తిరిగి తిరిగి ఎలాగున మరలా ఇజ్రాయేలీలకు ఉరిగా మారారో మన శరీర కార్యాలు కూడా మనకు ఉరిగా మారుతాయి. ఆత్మలో ఎదగనీయకుండా చేస్తాయి, నానాటికి భక్తి జీవితాన్ని పాడు చేసుకునేవిగా చేస్తాయి, దేవుడు కోరుకున్న ఉన్నతమైన స్థాయిలో కనపడకుండా చేస్తాయి. అందుకే శరీర కార్యాల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇజ్రాయేలీలు ఫిలిస్తీన్లు సంపూర్ణంగా నిర్మూలించి ఉండుంటే వారికి బాధ వచ్చి ఉండేది కాదు. అలాగను ఫిలిస్తీన్లు ఎలాగన బలపడినారో మన శరీర ఇచ్చలు శరీర కార్యాల విషయంలో మనం ఆత్మలో ఎదిగినప్పుడు శరీర దృఢప్రాయంగా చేపడుతుంది కాబట్టి వాటి మీద మనకి జయ జీవితం వస్తుందనే సత్యాన్ని మనం గమనించాలి. దేవుని కొరకు అలాగున మనం సిద్ధపడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ప్రభు మనల్ని అలాగున సిద్ధం చేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ జీవం కలిగిన తండ్రి, మహిమ కలిగిన రాజా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. ఆనాడు దావీదులో ఉన్న క్రీస్తును చూడగలిగే కృపను మాకు అనుగ్రహించారు. అవును తండ్రి, మరి క్రీస్తు అయితే మా మంచి గొర్రెల కాపరి, మా కోసం ప్రాణం పెట్టినంతగా మమ్మల్ని ప్రేమించిన దేవుడు. ప్రభు మీకు వందనాలు. ఆ సత్యాన్ని మరొకసారి జ్ఞాపకం చేసినందుకు మీకు వందనాలు. ఎవరైతే వింటున్నారో వారి హృదయాల్లో మీ అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించండి. వారు కూడా దావీదులాగా నీకు హృదయానుసారులుగా జీవించే భాగ్యాన్ని దయచేయండి. మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.